Manchu Vishnu Kannappa cinema blockbuster అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ కూడా బాగా హైలైట్ అయింది. అలానే విష్ణు యాక్టింగ్ ని కూడా అందరూ మెచ్చుకున్నారు. అలానే విష్ణు క్లైమాక్స్ లో చేసిన సీన్ కూడా సూపర్ అంటున్నారు. అలానే ప్రముఖ రచయిత అయిన Paruchuri Gopala Krishna కన్నప్ప సినిమాని మెచ్చుకుంటూ ఇటీవల ఒక వీడియోను షేర్ చేశారు. ఆయన మాటల్లోనే కన్నప్ప సినిమా ఎలా ఉందో తెలుసుకుందామా? ఈ సినిమా విజయం సాధించాలని ఎంతో మంది కోరుకున్నారు. ఇందులో ఎంతో మంది ప్రముఖులు వర్క్ చేశారు. నేను కూడా దీనిలో భాగమే. ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం విష్ణు చేసిన సాహసమనే చెప్పాలి. ఎందుకంటే ఇదే కథను కన్నడలో రాజ్ కుమార్ చేశారు, తెలుగులో కృష్ణంరాజు కూడా నటించారు. ఇప్పుడు మళ్ళీ ఇదే కథను ప్రేక్షకులకు అందించాలనుకోవడం సాహసమనే చెప్పాలి. తెలిసిన కథను మళ్ళీ చెప్పాలంటే స్క్రీన్ ప్లే అలాగే కథాంశంలో కొన్ని మార్పులు చేయాలి. అందుకే విష్ణు ఈ కథలో మార్పులు చేశారు. ఆయన తలుచుకుంటే ఎన్నో హిస్టారికల్, పీరియాడికల్ సినిమాలు చేయొచ్చు, కానీ శివుడి కథను అందించాలనుకున్నారు అని అన్నారు. అలానే ఈ సినిమా బాగుందని నాకు చాలా మంది ఫోన్ చేసి చెబుతుంటే ఆనందంగా ఉంది. విష్ణు సాహసం చేసి గెలిచాడు, దీనికి అందరూ గర్వించాలి. మోహన్ బాబు అద్భుతంగా నటించారు. భక్త కన్నప్పలో రావు గోపాలరావు పాత్ర స్వభావం కనిపించకుండా ఎంతో జాగ్రత్తగా తీశారు. ఇందులో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, శివబాలాజీ, బ్రహ్మాజీ ఇలా ఎంతో మంది కనిపించారు. ఈ సినిమాకు వీరంతా కూడా ఒక ఎత్తు అయితే ప్రభాస్ ఒక ఎత్తు. ప్రభాస్ కన్నప్పకు ఒక అండలాగా నిలబడ్డాడు. నిడివి తక్కువగా ఉన్నా అలాంటి పాత్రను అంగీకరించి చేయడం ప్రభాస్ గొప్పతనమని ప్రభాస్ పాత్రని పొగిడారు పరుచూరి. చివరగా ప్రత్యేకించి విష్ణు గురించి చెప్పాలి. ప్రేక్షకులకు తెలిసిన కథలో మార్పులు చేయడం సామాన్యమైన విషయం కాదు. ఒక రచయితగా అది ఎంత కష్టమో నాకు తెలుసు. తన మీద తనకున్న నమ్మకమే కన్నప్ప. గతంలో ఒక్క పాటలో చెప్పిన విషయాలను ఇందులో కొత్తదనంతో ఫస్ట్ హాఫ్ మొత్తం చూపించారు. ప్రభాస్ కథలో తీసుకొచ్చిన బరువును క్లైమాక్స్లో విష్ణు తన భుజాలపై వేసుకున్నారు. చివరి ముప్పై నిమిషాలు ఒళ్ళు గగ్గురుపోవడం ఖాయం. విష్ణు ప్రేక్షకులను తన గుండెల్లోకి తీసుకొని తను చూసిన శివుడిని ప్రేక్షకులకు చూపించారు. అతన్ని నమ్మి మోహన్ బాబు ఈ సినిమాను నిర్మించారు. అలాగే విష్ణు తన తండ్రి ఆశయాన్ని నెరవేర్చారు అని తన రివ్యూని ముగించారు Paruchuri.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.